Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు సోమవారం రోజు. సోమవారం రోజు వీడియో ఏంటంటే మన ఎర్నింగ్ కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళు చాలామంది కామెంట్ చేస్తుండ్రు, అన్న ఎర్నింగ్స్ ఎట్లా ఉంటాయి, అన్న ఆదాయం వస్తుందా, అన్న ఎంత ఉంటుంది అనేది అయితే అడుగుతుండ్రు. మనకు డైలీ ఎంత మిగులుతుంది అట్లా అని అయితే అడుగుతుండ్రు. ఈ వీడియోలో ఏంటంటే కొత్త వాళ్ళకు ఏమేమి డౌట్స్ ఉంటాయో దాని గురించి అయితే క్లారిటీ ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ప్రస్తుతం నేనైతే కేపీహెచ్బీలో ఉన్నా. నేను ఫస్ట్ డ్రాప్ అయితే ఇక్కడ ఏంటంటే 1:30కి తెచ్చిన. 1:30కి నేను ఇంటికాడికి వెళ్ళి డ్రాప్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేటోళ్ళకల్లా 2:15 అయితే అవుతుంది. 2:15 నిమిషాలకైతే డ్రాప్ వదిలేనా. నేను ఫస్ట్ డ్రాప్ వదిలేనా. ఫస్ట్ డ్రాప్ వదిలి అయితే కూర్చున్నా నేను ఇక్కడ కేపీహెచ్బీ మన కురమాల్ కాడ అయితే ఉన్నా. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఒక 15 మినిట్స్ అవుతుంది, డ్రాప్ అయితే పడలేదు. ఈ వీడియోలో ఏంటంటే కొత్త వాళ్ళకు క్లారిటీ వస్తుంది అబ్బా, మనం ఆటో ఫీల్డ్ రావాలా వద్దా అనేది అయితే క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియోని ఖచ్చితంగా స్కిప్ అయితే చేయకండి. కొత్త వాళ్ళు ఉంటే స్కిప్ చేస్తే చూడడం వేస్ట్ అబ్బా. స్కిప్ చేయాలనుకుంటే వెళ్ళిపోండి, కానీ స్కిప్ అయితే మాత్రం చేయకండి, మీకు మ్యాటర్ అర్థం కావాలంటే. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, క్లారిటీగా ఉంటుంది. ఇంకోటి లైక్ చేయండి అబ్బా, చాలామంది చూస్తుంటారు లైక్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకెన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తుంటాను. చాలామందికి ఏంటంటే రావద్దని అయితే అన్నాను నేను, రావాలి కానీ వచ్చినాక ఎట్లాంటి ప్రాబ్లమ్స్లో పడొద్దు అనేది అయితే వీడియో చెప్తాను. ఎంత మిగులుతుంది అనేది చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి మీరు. ఈ వీడియో కొత్త వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, ఎండ్ వరకు అయితే చూడండి. మనం ఇప్పుడైతే ప్రస్తుతం కేపీహెచ్బీలో ఉన్న ఇక్కడ డ్రాప్ ఇక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో నేను పికప్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు కలుస్తా, ఆ డ్రాప్లోనే చెప్తా. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది అడిగే డౌట్ ఏంటంటే సిటీలో నడిపించాలంటే ఏ బండి తీసుకోవాలన్నా, సిఎన్జీ ఎల్పిజీ అని అడుగుతుండ్రు. ఎల్పిజి బండి అయితే తీసుకోవాలన్నా పాసింగ్ వచ్చేసి 9, 10, 11, 13, 13 దాకా తీసుకోవచ్చు. డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారన్న, ఎందుకంటే ఎప్పుడు పోలీసులు పట్టుకుంటారో తెలియదు మనకు. అది తీసుకుని నడిపిస్తే ఏంటంటే కొంచెం బుగులు బుగులు ఉంటుంది, దాంట్లో మనం బిజినెస్ మంచిగా చేయలేము. దాంట్లో ఏంటంటే ఎల్పిజి బండి తీసుకోండి. సిఎన్జి తీసుకుంటే చాలా గ్యాస్కి చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఎల్పిజి తీసుకున్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. ఒకసారి ట్యాంక్ ఫుల్ చేపించుకుంటే ఒక 500ది 5000ది ఎర్నింగ్ అయితే చేయొచ్చు మనం. ఇంకొకటి ఏంటంటే చాలామంది డైలీ మనకు ఎంత మిగులుతుంది అన్న, 12 గంటల్లో ఆటో నడిపితే పొద్దున్న 9 నుంచి సాయంత్రం 9 గంటల వరకు నడిపిస్తే ఎంత మిగులుతుంది అన్న అని అయితే అడుగుతుండ్రు. దీంట్లో ఏంటంటే ఒక 12 గంటలు కష్టపడితే ఒక 1000 నుండి 1500 దాకా అయితే మిగలచ్చు. 1000 రూపాయలు అయితే ఈజీగా మిగులుతాయి అబ్బా, ఏం టెన్షన్ లేకుండా. ఒక్కొక్క రోజు అవుతుంది, ఒక్కొక్క రోజు కాదు. అయినప్పుడు దబాయించి అయితే, కానప్పుడు ఏం కాదు. నార్మల్లీ మనకు 1000 రూపాయలు అయితే ఎక్కడ పోలేవు అబ్బా, లైట్ తీసుకొని చేసుకోవచ్చు. 1000 రూపాయల కంటే ఎక్కువ చేయాలంటే కూడా ఎక్కువ కష్టపడితే ఎక్కువ కూడా మిగులుతాయి. ఈ డ్రాప్ వదిలినాక మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడదాం.
లోపల వద్దు.
ఆ?
సీదా రింగ్ గేట్ దగ్గర పోనీ లోపల.
ఆపాలా? చిల్లర లేవన్న. చిల్లర ఫోన్పే ఉంటే చేసేయండి.
ఫోన్పే చేసేసి.
స్కానర్ ఇక్కడ ఉంది చూడు.
ఇదే దగ్గరనే.
297.
7.
297. నా సెకండ్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ డ్రాప్ వచ్చేసి నేను కేపీహెచ్బీ నుండి మన హ్యాబిట్స్కి అయితే వచ్చిన. ఈ డ్రాప్ 18 కిలోమీటర్కి ర్యాపిడోలో మనకు 297 రూపీస్ అయితే కొట్టిండు. ఈ డ్రాప్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత పడ్డది మనకు. ఎక్కడికి వెళ్ళి చూద్దాం మన డ్రాప్ ఎక్కడికి పడుతుందో.
చాలామంది అడిగే డౌట్స్ ఏంటంటే మంత్లీ ఎంత మిగులుతుందన్నా అని అయితే అడుగుతుండ్రు. మంత్లీ చూడండి బ్రదర్, 30 నుండి 40,000 అయితే మిగలవచ్చు. మంచిగా చేసుకుంటే 50 కూడా మిగులుతాయి. మనం ఎంత కష్టపడితే అంత అయితే మిగులుతాయి. నార్మల్లీ అయితే ఒక 30-35,000 అయితే ఎక్కడ పోలేవు. నేను చెప్పేది ఏంటంటే బయట ఒక 30,000 సంపాదిస్తుండ్రంటే ఆ డ్యూటీ చేసుకోవచ్చు. దానికంటే తక్కువ చేస్తుండ్రంటే మనం చేసుకోవచ్చు, ఆటో నడిపించుకోవచ్చు. ఏంటంటే 30 పైన బయట సంపాదిస్తుండ్రంటే అదే చేసుకోవచ్చు బెస్ట్. దానికంటే తక్కువ వస్తుంది అని అనుకుంటే ఆటో నడిపించాలి అని అనుకుంటే నడిపించుకోవచ్చు. మనకి ఈజీగా అయితే 30,000 అయితే వస్తుంది. ఏంటంటే మనం ఎవరి దగ్గర బానిసలా అయితే పని చేయకుండా మన సొంత పని ఉంటుంది. ఇది సొంత పని అంటే మనం టైమింగ్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే దీంట్లో కూడా మంచిగా మిగులుతుంది. ఒక 12 అవర్స్ నడిపిస్తే మంచిగా అయితే మిగులుతుంది. పొద్దున సాయంత్రం చేసుకుంటే మంచిగా అయితే మిగులుతుంది. ఒక డ్యూటీ చేసినట్లు చేయాలబ్బా.
మనం కరెక్ట్గా డ్యూటీకి ఏ టైంకి వెళ్తాం, ఎట్లా వస్తాం అనేది అయితే అది చేసినట్లు ఇది చేస్తే దీంట్లో కూడా మంచిగా అయితే మిగులుతాయి మనకు, దాంట్లో ఏం ఇబ్బంది ఉండదు.
ఏ లెఫ్టా?
ఈ లెఫ్ట్ తీసుకో. థర్డ్ కార్
131. చైన్ లేదు, ఫోన్పే ఉంటే చేసి. 131.
పిల్లలు మన స్కానర్ని సీట్ లోపల పుచ్చేస్తారు ఊకుండా వీళ్ళు చూడండి. మళ్ళీ అక్కడికి నింపితే సీట్ లోపల దొరుకుతుంది మనకు స్కానర్ అది.
పడ్డదేమో అని. 131.
వచ్చింది. ఏమ్రా సీను,
ఏది?
చేపలు అమ్మట్లేదా?
పోరా మాడు ఒక లంచ్ వరకు
చేపలు అమ్మకొచ్చినారా?
పోరా మళ్ళీ మరి.
లేబర్ పని చేస్తున్నా? లేబర్ పని చేస్తున్నావారా?
ఏ 4 రోజులు అయింది వచ్చి. ఏం చేయాలి ఇంటికాడ ఖాళీ కూర్చొని. ఇప్పుడు ఆ బండ్లో ఎందుకు నడపాలన్నా ఇప్పుడు గుద్దాం.
ఎందుకు అది ఇడిచిపెట్టినా?
ఇవ్వలే లంజోడికి ఒకని కొట్టినా ఆ సురేంద్ర గారు లంజ కొడుకు 3 నెలలు 4 నెలలు మందు అన్ని మానేసి మంచిగా అయినాక రా అప్పుడు చూస్తాను. వాడు చూసినట్టే మేము మనం చూసినట్టే. ఏం చేస్తున్నావు?
ఇదే ఆటో నడిపిస్తున్నా. మంచిగా చేసుకోవాలరా, మంచిగా ఉండే కదా, ఎందుకు ఇడిచిపెట్టినా? ఓనర్ ఏంటి మంచిగా
పోతా ఇప్పుడు మళ్ళీ వాడిని గుద్ద వాళ్ళు కొట్టాను.
తాగి నువ్వు గుద్దా బలిసి తాగుడు ఇడిచిపెట్టాలరా. తాగితే తాగాలి, కొంచెం తాగాలి. వస్తా, కలుస్తా సీను, డ్రాప్ కొట్టద్దు నాకు.
రైట్, కొట్టరు కొట్టరు.
వీడు ఏంటంటే మా ఫ్రెండ్ అంటే నేను ఫస్ట్ సిటీకి వచ్చినప్పుడు జూబ్లీహిల్స్లో పనిచేసిన చికెన్ షాప్లో. అక్కడ ఏంటంటే వీడు మంచిగా ఉండే వీని ఇజ్జత్. ఇప్పుడు ఎట్లా అయినంటే లేబర్ పని చేస్తుండు. వానికి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పుడు తాగుతుండే బాగా, ఆ తాగడం వల్ల ఇప్పుడు లేబర్ పని డైలీ 2-3 వేలు సంపాదిస్తుండే అప్పుడు 2010, 11, 12లో. ఇప్పుడు చూడండి లేబర్ పని చేస్తుండే. ఏం చెప్పాలి, తాగి ఖరాబ్ అయిపోయింది మొత్తం.
మనకైతే ఇక్కడికి వెళ్ళి జూబ్లీ డ్రాప్ పడ్డది, పికప్ చేసుకునేకైతే వెళ్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన డ్రాప్ అది హ్యాబిట్స్ నుంచి ఇక్కడ మన ఖైరతాబాద్ అయితే వచ్చిన నేను. ఆ డ్రాప్ పికప్ చేసుకున్నాను. ఆ డ్రాప్కి ఏంటంటే మనకు 6 కిలోమీటర్ల డ్రాప్ ఉండేది. 6 కిలోమీటర్లకు మనకు 130, 131 రూపీస్ అయితే యాడ్ అయింది. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. వాడు ఏంటంటే మంచి ఒక రేంజ్లో ఉన్న అక్కడ నేను పని చేసేటప్పుడు నేను పని చేస్తుంటే వాడు ఓనర్ ఉండే. అసంటోడు ఇప్పుడు లేబర్ పని చేస్తుండంటే వాని చేతులతోని వాడే ఆ బతుకు చేసుకున్నాం మనం. తాగాలబ్బా, తాగితే తాగాలి కానీ ఇంతగానో ఓవరా, చాలా ఓవర్ అయిపోయింది అది.
ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే ఆటో ఫీల్డ్లో వస్తే మంచిగా చేసుకుంటే మంచిగా ఉంటే ఏం కాదు. ఇది చెడు అలవాట్లకు గురైతే మళ్ళా ఇదేంటంటే తాగడం తినడం అలాంటి అలవాట్లకైతే గురి కాకూడదు. మంచిగా బిజినెస్ చేసుకుంటే మంచిగానే ఉంటుంది డైలీ, అట్లా ఏం డౌట్ లేదు. నార్మల్లీ 1000 నుండి ఒక 1500 అయితే ఈజీగా అయితే మిగులుతాయి, దీంట్లో ఏం డౌట్ లేదు. ఏంటంటే సిటీ పాసింగ్ వెహికల్ అయితే తీసుకోండి. హైదరాబాద్లో నడిపించాలంటే మనకు సిటీ పాసింగ్ ఉంటేనే బెస్ట్. డిస్ట్రిక్ట్ పాసింగ్ ఉంటే బండ్లను పోలీసు వాళ్ళు అయితే పట్టుకుంటారు. సిటీ పాసింగ్ తీసుకుంటే మనకి ఏం ఇబ్బంది ఉండదు, అట్లా డౌటే లేదు, ఎవరు పట్టుకోరు మనకు.
ఆపాలా అన్న ఇక్కడ?
రైట్ సైడ్ అటు లాస్ట్ గోడ దగ్గర కార్నర్ షాప్.
ఎక్కడన్నా?
అక్కడ ముంగట ముంగట. ఇక్కడ. ఎంత?
128 అన్న.
కింద మరి.
ఓకే అన్న. ఈ డ్రాప్ ఏంటంటే మనం ఖైరతాబాద్ నుండి ఫిలిం నగర్కి అయితే వచ్చిన. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే మనకు రన్నింగ్లోనే డ్రాప్ తీసుకున్నా, మియాపూర్ డ్రాప్ పడ్డది. పికప్ చేసుకుంటున్నా డ్రాప్. ఒక 400 మీటర్ దూరంలో ఉన్నాడు కస్టమర్. పికప్ అయితే చేసుకుందాం. ఇంటికైతే వచ్చేసినాను. ఇప్పుడు టైం చూపిస్తాను చూడండి. టైం వచ్చేసి 11:18 అవుతుంది. లాస్ట్ డ్రాప్ క్లోజింగ్ టైం అయితే 10:30కి అయిపోయింది. ఇప్పుడు అర్నింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాపిడోలో చూపిస్తాను.
రాపిడోలో చూడండి, 8 డ్రాప్లు కొట్టి 1519 రూపాయలు అయితే చేసిన. ఓలాలో చూపిస్తా. ఓలాలో ఏంటంటే రెండు డ్రాప్లు కొట్టిన, 373, 278. ఇందులో రెండిట్లో కలిపి మనకు 2100 అయితే అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.